ఈనాటి ముఖ్య కార్యకర్తల సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మా ముస్తఫాపూర్ గ్రామ శాఖ అధ్యక్షులు కనబోయిన కుమారస్వామి, అలాగే మండల నాయకులు మాడిల సంపత్ కుమార్, అలాగే జంసరెడ్డి గారికి, మైనారిటీ అధ్యక్షులు గ్రామ శాఖ అధ్యక్షులు మహమ్మద్ అఖిల్ గారికి, గోపాల్ గారికి, వెంకటస్వామి గారికి, తిరుపతి గారికి, వెనుక ఉన్నటువంటి నా ముఖ్య కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ, ముఖ్యంగా ఈ యొక్క సమావేశానికి పిలువగా నచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా మీ అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సమావేశం ఏంటంటే రెండు వేల పద్నాలుగుకు ముందు దాదాపుగా పన్నెండు వందల మంది విద్యార్థుల తెలంగాణ కోసం బలిదానం చేసిళ్ళు కనుక ఆ యొక్క విద్యార్థుల అమరులను గుర్తించుకొని అప్పటి ఏఐసిసి చైర్పర్సన్ సోనియా గాంధీ గారు మరి తెలంగాణ ఆకాంక్షను, తెలంగాణ కోసము అమరులైనటువంటి విద్యార్థుల వాళ్ళని గుర్తించి, వాళ్ళ ప్రాణత్యాగాలను గుర్తించి మరి ఆమె తెలంగాణ రెండు వేల పద్నాలుగులో ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ముఖ్యంగా నేను బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో ఎందుకు చేరినానంటే, తెలంగాణ ప్రభుత్వం ఏర్పడి గెలిచిన నాలుగు నెలల్లోనే వాళ్ళ ఆరు గ్యారంటీలు ఇస్తామని హామీ ఇచ్చి ఆరు గ్యారంటీలో ఐదు గ్యారంటీలు అమలు చేసినటువంటి ఘనత గౌరవనీయులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి యొక్క మరి ఆ పని నాకు దానికి నేను ఆకర్షితులై మరి ఆ ఆరు గ్యారంటీల్లో ముఖ్యముగా తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించిండు. మరి అలాగే పేదవాళ్ళకు అందరికీ రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇవ్వడం జరిగింది ఫ్రీగా. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏదైతే ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి మరి రాజ్యాంగాన్ని మరి నాలుగు వందల స్థానాలు వస్తే మేము మారుస్తామన్నటువంటి మరి ఒక వాళ్ళు అనడం జరిగింది. మరి ఈ యొక్క భారతదేశంలో మరి మరి వాళ్ళు ఆ భారతదేశాన్ని అభివృద్ధి చేయడం కాకుండా అంత ప్రైవేట్ పరం చేసి మరి ఈ రోజు రాజ్యాంగాన్ని మారుస్తామంటూ మరి వాళ్ళు చేసిన అభివృద్ధి కార్యక్రమాలను చెప్పకుండా రాముడు అనేటువంటి ఒక దేవుని తీసుకొచ్చి నడి నడి రోడ్డు మీద పెట్టి మరి వాళ్ళు ఓట్లు అడుగుతున్నారు. జనాలకు ఏం చేసిందో అటువంటి చెప్పేది లేకుండా వాళ్ళకి చెప్పేటువంటి అవకాశం కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు ఏం చేయలేదు కనుక వాళ్ళు కేవలం దేవుని అడ్డు పెట్టుకుంటున్నారు. అదే రాహుల్ గాంధీ గారు ప్రజల కోసం, వాళ్ళు ఈ దేశం కోసము మరి స్వాతంత్రం గురించి మొదలు పెట్టుకుంటే ఈ దేశాన్ని పరిపాలించడం విషయంలో కూడా మరి వాళ్ళు ప్రాణత్యాగాలు చేసినటువంటి కుటుంబము మరి సోనియా గాంధీ వారి కుటుంబం. ఈ దేశంలో జరుగుతున్నటువంటి అరాచకాలన్నీ మరి బీజేపీని అరికట్టడానికి రాహుల్ గాంధీ గారు మరి ఎంతో ప్రయాసపడుతున్నారు కనుక దానికి తోడు ఈ మా రాష్ట్రంలో ఉన్నటువంటి మరి ప్రభుత్వం, దా- మా ముఖ్యమంత్రి, తర్వాత ఈ యొక్క మా పార్లమెంట్ ఎలక్షన్లో జరుగుతున్నటువంటి ఉ- కరీంనగర్ పార్లమెంటు సభ్యులు మరి ఆ, వెలిచాల రాజేంద్రరావు గారిని మేము అత్యధిక మెజారిటీ ఇచ్చి దేశంలో రాహుల్ గాంధీ ప్రధాని చేయడానికి కృషి చే- చేయాలంటే ఆలోచన సంకల్పంతో శ్రీ మన తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ మరియు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి వర్యుల ఆధ్వర్యంలో నేను కాంగ్రెస్ పార్టీలో నేను చేయడం జరిగింది. కనుక నా వంతు కూడా మా పునం మంత్రి పొన్నంరావు గారి సారథ్యంలో, అలాగనే మా మండలి ఉన్నటువంటి పార్టీ కార్యకర్తల సారథ్యంలో, మా గ్రామ శాఖ అధ్యక్షులు, తర్వాత నా కుటుంబ ప్రాణస్థానమైనటువంటి నా కాంగ్రెస్ ఆ పాలక వర్గం అందరితో నేను వారితో కలిసి మరి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావడానికి కృషి చేస్తానని, మరి నేను నా వంతు కూడా సహా నేను పనిచేస్తానని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.